ఆంధ్రప్రదేశ్లో AP MEGA DSC 2024 16,347 పైగా ఉపాధ్యాయ పోస్టులు. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఖచ్చితంగా టీచర్ జాబ్ సాధించాలంటే ఇప్పటి నుండే మీ ప్రిపరేషన్ మొదలుపెట్టండి. పిచ్చి పిచ్చి అనవసర ఆలోచనలు పక్కన పెట్టండి. మీకు జాబు రాదని నిరుత్సాహంతో చదవకండి. మీకు కష్టమైన సబ్జెక్టుకు మాత్రమే కోచింగ్ సెంటర్లో చేరండి. అంతేగాని సులభమైన సబ్జెక్టుకు కోచింగ్ సెంటర్లో క్లాసులు వింటూ టైం వృధా చేసుకోకండి. ఎక్కువ టైం చదవడానికే కేటాయించండి. ఎంత చదివారో తెలుసుకోవడానికి ప్రాక్టీస్ టెస్ట్లు రాయండి. పరీక్షకి 3 నెలల ముందు నుంచి సీరియస్గా చదవండి. మిగిలిన పనులన్నీ పక్కన పెట్టండి. మీ శ్వాస మరియు ధ్యాస అంతా డిఎస్సి మీదే ఉంచి నిరంతరం శ్రమించండి. శ్రమని ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. ఆల్ the best. Me Chasri Chaganam Srinivasulu.